బీసీల ఐక్యత వర్ధిల్లాలి. మరి ఈ రోజు ఈ జనాభాలో 60% వరకు బీసీలు ఉన్నారు. ఇవాళ 60% ఉన్న బీసీలను వాళ్ళ లెక్కల్లోనే 56%గా చూపెట్టిండ్రు. 56% చూసినటువంటి లెక్కను ఇలా 42%కే మనకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ 42% రిజర్వేషన్ ఇచ్చిన క్రమంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అనేక విధాలుగా దీన్ని పెండింగ్ పెడుతూ రావడం అనేది కరెక్ట్ కాదు. దీనికి ఏదైతే ప్రధాన సమస్యకు పరిష్కారం ఏదైతే ఉందో ఈ బీసీ బిల్లును ఈ యొక్క 42% అమల్ని 9వ షెడ్యూల్లో అమెండ్ చేయడం తప్పించి మిగతా యొక్క పరిష్కారం ఏది లేదు. మరి ఇలా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానివ్వండి, మీనమేషాలు లెక్క పెట్టకుండా కోర్టుల చుట్టూ తిరగకుండా వెంటనే ఈ యొక్క రాజ్యాంగ 9వ షెడ్యూల్ అమలుకు అమెండ్మెంట్ కి వెంటనే చొరవ తీసుకొని ఈ యొక్క 42%కి ఒక పరిష్కారం చూపెట్టాలని, మరి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి 60% కంటే ఎక్కువ ఉన్నటువంటి బీసీలకు న్యాయం జరపాలని చెప్పేసి మేము కోరుతూ కోదాడ పెరిక హాస్టల్ అధ్యక్షుడిగా రాజేష్ గారిని మారుతా ఉన్నాం.
జై బీసీల ఐక్యత.
జై జై బీసీ.